Pattern folding and unfolding. First question చూసినట్లయితే ఇక్కడ త్రీ క్వశ్చన్స్ త్రీ ఈ ప్యాటర్న్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫస్ట్ ఏం చేసి ఇక్కడ కార్నర్లో ఫోల్డింగ్ చేయమండి. యారో ఎలాగ ఇచ్చాడో అలా ఫోల్డింగ్ చేయాలి. సర్కిల్ ఫామ్లో తీసుకోవాలి. సర్కిల్ తీసుకున్నాం అనుకోండి, ఈ కార్నర్స్లో సపోజ్ ఇక్కడ కార్నర్స్లో నేను ఫోల్డ్ చేస్తాను. వాడు ఇచ్చిన యారో బట్టి మనం ఫోల్డింగ్ ఉండాలి. సో చేసిన తర్వాత ఈ సైడ్స్ ఉన్నాయి కదండి, ఈ సైడ్స్ అనేది రెండింటిని ఈ యారోస్ లోపలికి మడత పెట్టమన్నాడు. అందుకోసం నేను ఇక్కడ ఉన్న సైడ్స్ని ఏం చేస్తానంటే లోపల వైపు ట్రయాంగిల్ షేప్లో మనం మడత పెట్టాలి. అందుకోసం నేను ట్రయాంగిల్ షేప్లో అక్కడ ఫోల్డింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అయ్యేటట్లుగా మనము రెండు టూ సైడ్స్ని మనం ఫోల్డ్ చేసాం ఆపోజిట్గా ఉన్న సర్కిల్కి. ఫోల్డ్ చేసిన తర్వాత వాడు ఏం చేయమన్నాడు, ఇక్కడ మనకి ఈ కార్నర్స్లో ఏం చేయాలి, ఒక ట్రయాంగిల్ షేప్లో మనం కట్ చేయమన్నాడు. మనం ఇదంతా ఇమేజినరీ చేసుకోవాలి ఎగ్జామ్లో. సో ఇక్కడ ఒకటి తీసాను. తర్వాత నేను ఈ చివరి కార్నర్లో ఈ చివరి ఒకటి నేను ట్రయాంగిల్ షేప్లో కట్ చేశాను అనుకోండి, టూ సైడ్స్ అయిపోయి ఇంకో థర్డ్ సైడ్ అనేది నేను ఇక్కడ ఒకటి కట్ చేశాను. మొత్తం థర్డ్ ట్రయాంగిల్ మీద త్రీ సైడ్స్ ఉన్నాయి, త్రీ సైడ్స్ కట్ చేశాను. తర్వాత ఏం చేయమన్నాడు, మిడిల్లో కూడా ఒక హోల్ చేయమన్నాడు. మిడిల్లో ఒక హోల్ చేయాలి, మళ్ళీ చిన్న కన్నం పెట్టాలి. చేస్తే మనము ఎలాగ వస్తుంది అనేది ఇప్పుడు మనం చూడాలి. సో చిన్నది చేసాం, మిడిల్లో చేసాం. మనం ఒకవేళ దీన్ని ఓపెన్ చేసినట్టయితే, ఫోల్డింగ్ ఓపెన్ చేస్తే మనకి ఎలాంటి సే ఇవి వస్తాయి అనేది మనము చూడాలి, హోల్స్ అనేవి. సో ఇక్కడ మనము ఓపెన్ చేస్తే దీన్ని నేను ఓపెన్ చేశానంటే చూడండి కొద్దిగా డిస్టెన్స్ చేశాను, కానీ ఇక్కడ చూడండి first hole, second hole, third hole maximum దగ్గర దగ్గరగా రావడం జరిగాయి. ఈ హోల్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయా మీకు? ఇదిగో చూడండి, first hole one two three four. ఈ హోల్ అని కొంచెం అక్కడ ఉండాలి, కొంచెం కట్ చేసే విధానంలో. సో ఇమేజినరీ చేసుకో. ఈ ఫోర్ హోల్స్ ఎక్కడ దగ్గర దగ్గర ఉన్నాయో చూడండి. దీంట్లో మనం చూసినట్లయితే ఇక్కడ దగ్గరగా ఉన్నాయి, ఇది చాలా దూరంగా ఉన్నాయి, ఈ వేరు వేరేగా ఉన్నాయి, ఈ ట్రయాంగిల్ షేప్ రివర్స్లో ఉన్నాయి, ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి. సో దేర్ఫోర్ ఏంటంటే మనము ఏ అనేది ఏంటంటే మనం చేసిన దాని ప్రకారం ఏ అనేది కరెక్ట్ ఆప్షన్ అవ్వడం జరుగుతుంది.